జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా కాలనీలో ఉండే పద్మజారెడ్డి గారు వాళ్ళ ఇంట్లో ఎల్లమ్మ కళ్యాణం మొన్న ఆదివారం నాడు, అంటే ఇరవై ఎనిమిదో తారీఖు ఏప్రిల్ చేస్తాము, అందరూ రండి అని చెప్పి మా గ్రూప్లో మెసేజ్ చేశారు ఆవిడ. సరే, ట్వంటీ సెవెంత్ ఈవినింగ్ కూరలు ఎవ్రీ సాటర్డే మాకు కూరలు వస్తాయన్నమాట అండి అమ్మకానికి. దానికి వెళ్ళినప్పుడు ఇలా జరుగుతుంది, రోడ్డు మీద వాళ్ళు ఇలా చేస్తున్నారు. ఇతన్ని మా సైడ్ అయితే పోతురాజు అంటారు, ఇటు ఏమంటారు అన్నది నాకు తెలియదండి. ఈ జరిగిందంతా నేను క్యాప్చర్ చేశాను, చూడండి.
Renuka Yellamma గంగస్వామి బయలుదేరినాదే. ఏలూరు కొట్టేరు బ్రాహ్మణులు, పాలు బొమ్మల వాళ్ళు, ఒగ్గు వాళ్ళు, తెలుగు వాళ్ళు, వీళ్ళ వాళ్ళు
గ్రూప్లో పెట్టానండి, చూసారా?
చూశాను ఊర్లో.
ఎమ్మడి పెట్టుకొని అమ్మవారి ఎల్లమ్మ పుట్ట బంగారానికి గంగస్వామి బయలుదేరినాది. రామ రఘువీరనందనుడా తండ్రి జాడ ఎప్పుడు దండమాల పెట్టినారే. రామ రఘుపరశురామయ్య, మీకు పుట్టంగపురుడు లేదు రామయ్యో, పుట్టంగపురుడు లేదు రామయ్యో. నడవంగ నాగవల్లి లేకపాయ కొడుకు, నడవంగ నాగవల్లి లేకపాయ రాము,
దీన్ని ఏమంటారు?
మీరు పురాణ పుట్టినారు రామయ్యో, పురపుత్ర కుమారులు రామస్వామి, ఓ కొడక రామ రామయ్యో,
బోనమ్మ. ఇక్కడ పద్మజ గారు వాళ్ళ అబ్బాయి అన్నమాట. ఎల్లమ్మని పట్టుకుని నిలబడ్డారు. అదంతా జరుగుతున్నంతసేపు ఎంత క్యూట్గా డెకరేట్ చేశారో కదా, చిన్న మందిరం లాగా. ఇతను వాళ్ళ అబ్బాయి అన్నమాట అండి.
రేణుక రేణుక ఎల్లమ్మ నాదా మునిరాజా, లగ్గం ఒకటాయే నాగవెల్లి కాకపాయే, పాపగారి బ్రాహ్మణుని ఆలి ఉండవయ్యో నాయో. పాపకారి బ్రాహ్మణుడు వచ్చి ఒరుగులు తప్ప చెప్పిండు. లగ్గమైంది కానీ నాగవెల్లి కాకపాయే. క్షేత్ర తీర్థము చెవుల గురువులు నాలుగు మీద నాలుగు అక్షరాలు పంచాక్ష మంత్రం వర్ణన చేసుకుని వచ్చిన తర్వాత నాగవెల్లి చేస్తామని రేణుకా ఎల్లమ్మ మరి ఎప్పుడు ఆ ముఖాన కొంగు పెట్టి దండ మీద పడ్డదమ్మా ఎల్లమ్మ,
షూర్ పెట్టారు, చూశాను.
దండ మీద పడ్డదమ్మా దేవి ఎల్లమ్మ. ఓ కొడుక రాముడా రామయ్యో, ఎవరి పేరు కూడా చెప్పాలి కొడుక,
వారి పేరు కూడా చెప్పాలి కొడుకా,
వారి పేరు నేను చెప్పాలి రామో,
ఏ వారి పేరు కూడా చెప్పాలి రాము,
ఏ వారి పేరు మీద నువ్వు ఉన్నావురా
ఏ వారి పేరు మీద నువ్వు ఉన్నవురా.
కొడకా రామయ్య. తండ్రి జాడ చెప్పన్నావు, తగిన బాధ పెడుతున్నావు. అలనాడు మీ నాయన మరి చెప్తేనే ఒక బాధ, చెప్పకుంటే ఒక బాధ. ఇరవై ఐదేళ్ళ కొడుకులా ఎదక చెప్పకు బామా రేణుక ఎల్లమ్మని చెప్పేనా.
ఆహా రామ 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 రామ.
ఓ బామ రేణుకమ్మ దేవి ఎల్లమ్మ,
ఓ బామ రేణుకమ్మ దేవి ఎల్లమ్మ,
నన్ను బట్టినోని పేరు పేరు చెప్పితే
నన్ను కొట్టినోని పేరు పేరు చెప్పితే
ఇరవై ఐదేళ్ళ కొడుకు లాయదాకా,
ఇరవై నాలుగు ఏళ్ళ కొడుకు అయ్యేదాకా.
ఇరవై ఐదేళ్ళ కొడుకులైతే రెక్కలు ముదురుతాయి, బొక్కలు ముదురుతాయి. మరి పాలివాని వీరికి పంజానికి పోతారు ఎల్లమ్మ.
ఆహా రామ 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 రామ.
ఓ బామ రేణుకమ్మ దేవి ఎల్లమ్మ,
ఓ బామ రేణుకమ్మ దేవి ఎల్లమ్మ,
పాపగారి కార్తీక కార్తీకుడే.
బాబగారి కార్తీక కార్తీకుడు.
ఇక్కడ ఇదంతా చూసుకుని నేను స్పందన ఇంటికి వెళ్ళేటప్పటికి మా అబ్బాయి ఏమో సర్ప్రైజ్ కేక్ కటింగ్ చేయించడానికి రెడీ చేశాడు. మా హస్బెండ్ బర్త్డే అనమాట. అది కూడా మీరు చూడండి.
నన్ను చూశారు కదండి, నా అసలు రూపం. ఇన్నాళ్ళు ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది నేను ఛానల్ స్టార్ట్ చేసి, ఇవాళ బయటపడిపోయింది అనమాట. ఎందుకంటే నేను అలాగే బిహేవ్ చేస్తాను ఇంట్లో చిన్నపిల్లలాగా. మా అబ్బాయిలు ఇద్దరు కూడా నన్ను ఏదో యంగర్ సిస్టర్ లాగా ట్రీట్ చేస్తుంటారు అనమాట ఇంట్లో. అలా మా పుట్టింట్లోనూ అలాగే ఉండేదాన్ని, ఇక్కడ అదే కంటిన్యూ అయిపోయింది. I don't behave my age అని ఎప్పుడూ అంటూ ఉంటాను. అలా చిన్నపిల్ల గెంతుతూ ఏదో పాటలు పాడుకుంటూ ఆ టైప్లోనే నా జీవితం ఇన్నాళ్ళు గడిచిపోయింది. బాధలు లేవని నేను అన్ను, ఉంటూనే ఉంటాయి, అవి ఇవి అన్ని రకాలు నడుస్తాయి లైఫ్లో. సో ముందు ఎడిట్ చేసేద్దాం అనుకున్నాను, ఏమనుకుంటారో మీ అందరూ అని. తర్వాత మళ్ళీ సరేలే న్యాచురలే కదా, ఇదే మనం వీడియో కోసం నేనేమి ప్లే చేసిన యాక్ట్ అయితే కాదండి అది. నేను ఎప్పుడు అలాగే ఉంటాను, నా క్లోజ్ ఫ్రెండ్స్ అందరికీ తెలుసు నా గురించి. సో ఇదండి మా ఇంట్లో జరిగిన చిన్న సెలబ్రేషన్. మా హస్బెండ్కి పెద్ద ఇష్టం ఉండదు కానీ మా పిల్లలు ఈ మధ్య సర్ప్రైజ్ అని ఇలా కేకులు తెప్పించేస్తున్నారు. ఆ తర్వాత మేము ఏబీస్కి కూడా వెళ్ళాం. అదే అబ్సల్యూట్ బార్బెక్యూ మా ఇంటికి దగ్గరలోనే ఉందన్నమాట. ఈయనకేమో బుఫే డిన్నర్స్కి బుఫే లంచ్కి వెళ్ళడం చాలా ఇష్టం మా హస్బెండ్కి, అందుకని అది సెలెక్ట్ చేసుకున్నాం. ఇంకా అక్కడ మేమేం వీడియోస్ ఫొటోస్ అవన్నీ ఏం తీసుకోలేదులేండి, వెళ్తూనే తినడం స్టార్ట్ చేసాం. సో ఆ రోజు మేము తీసుకున్న కొన్ని పిక్స్ ఇవి. ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.